హలో అండి, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో krishnastami special అటుకుల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ రెసిపీని చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రసాదం చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా అటుకుల పాయసాన్ని చేసుకోండి. ఐదు అంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. ప్రసాదంలోనే కాకుండా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా దీన్ని చేసి పెట్టండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, హెల్దీ కూడా. పిల్లలకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఒక కప్పుకి రెండు కప్పులు తింటారండి, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్లో పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని నెమ్మదిగా కరగనివ్వండి. బెల్లం మొత్తం కరిగాక మరో మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే బెల్లం పాకం అనేది కొంచెం చిక్కబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వడకట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక జాలి గరిటె తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. అటుకులు మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని జల్లించుకుంటే దుమ్ము డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు వీటిని ఒకటి రెండు సార్లు వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకోండి. అటుకులు ఇలా జాలిగరిటలో వేసుకొని వాష్ చేసుకుంటే వాటర్ ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు గరిటెతో నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పది వరకు జీడిపప్పు వేసుకొని కొంచెం వేగాక పది వరకు కిస్మిస్ కూడా వేసుకొని రెండు బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కడిగి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకోండి. అటుకుల్ని నెమ్మదిగా గరిటెతో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇలా అటుకుల్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కాచి పెట్టుకున్న మూడు కప్పులు పాలు వేసుకోండి. ఒక కప్పు అటుకులకి మూడు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని నెమ్మదిగా ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత పాలు ఇలా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, లేదంటే చల్లారాక మరీ చిక్కగా అయిపోతుంది. స్టవ్ మీద వేడిగా ఉండగానే బెల్లం సిరప్ మనం వేస్తే కనుక పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కిందకు దించేసుకుని మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి బెల్లం సిరప్, అది వేసుకొని పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం బాగా కలిసేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. అటుకులు మరీ గరిటెతో గట్టిగా ఎక్కువగా కలిపితే అటుకులు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో నెమ్మదిగా కలుపుకోండి. సో చూసారు కదండి, మనకి చాలా ఈజీగా atukula paayasam రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.